జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గం ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ గెలవాల్సిన చారిత్రాత్మక అవసరం ఎంతైనా ఉందని తెలంగాణ రాష్ట్ర సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు ప్రొఫెసర్ సింహాద్రి ప్రకటించారు. మతతత్వ భారతీయ జనతా పార్టీ అవినీతి కుహాన రాజకీయ పార్టీ భారత రాష్ట్ర సమితిలను ఓడించాలని ఆయన ఓటర్లకు పిలుపునిచ్చారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రెండు తెలుగు రాష్ట్రాలలోని హాట్ టాపిక్ గా మారింది. ఒక మాటలో చెప్పాలంటే దేశవ్యాప్త దృష్టిని ఆకర్షించడం జరిగింది. ఈ పరిణామాల నేపథ్యంలో అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక సరికొత్త రాజకీయ పరిణామం చోటు చేసుకుంది. తెలంగాణ రాష్ట్ర సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ప్రొఫెసర్ సింహాద్రి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ ను మరియు అతని తండ్రి చిన్న శ్రీశైలం యాదవ్ ను కలుసుకోవడం జరిగింది. సమాజ్వాదీ పార్టీ తరపున కాంగ్రెస్ విజయానికి కృషి చేస్తామని, ఆ పార్టీ నవీన్ కుమార్ యాదవ్ కు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నామని వాళ్ళు వెల్లడించారు. ప్రచార కార్యక్రమంలో కూడా పాల్గొంటామని వారన్నారు. ఈ సందర్భంగా ప్రొఫెసర్ సింహాద్రి మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. సెక్యులర్ పార్టీ కాంగ్రెస్ ను గెలిపించాలని పిలుపునిచ్చారు. ఆర్ఎస్ మరియు బీజేపీ రెండు పార్టీలు కూడా బీసీ మరియు బహుజన వ్యతిరేక శక్తులని ఆయన వర్ణించారు. చిత్తు చిత్తుగా రెండు పార్టీలను ఓడించి సెక్యులర్ ని చాటి చెప్పాలని, ఈ విషయంలో జూబ్లీహిల్స్ ఓటర్లు పరిణితిని చాటాలని కోరారు. భారత రాజ్యాంగాన్ని మార్చేందుకు కూడా బీజేపీ తెగించి ఉందని, బీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్ కూడా రాజ్యాంగ సవరణను సమర్థించారని సింహాద్రి విమర్శించారు.
నిరుద్యోగులు వద్దు, విద్యార్థులు వద్దు, మరి ఎవరు కావాలి? 2%, 3%, 5%. అందుకనే అక్కడ యూపీలో యోగి ఆదిత్యనాథ్ అంటున్నాడు 80-20 అని అంటున్నాడు. 80-20 అని అంటే అఖిలేష్ యాదవ్ అడిగిండు, నువ్వు 80-20 అని అంటున్నావు, మరి నన్ను ఎక్కడ పెడుతున్నావు అని అడిగిండు. నేను 80లో వస్తానా 20లో వస్తున్నా అంటే ఏంది? 80లో ఒకవేళ వస్తే నేను టెంపుల్ విజిట్ చేస్తే టెంపుల్ ఎందుకు అడిగారు మీరు అని చెప్పి అడుగుతున్నారు. నేను ముఖ్యమంత్రి భవనంలో కూర్చొని నేను బయటకు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి భవనాన్ని గంగాజలంతో ఎందుకు శుద్ధి చేసినట్టు అంటే మీరు మమ్మల్ని అన్టచబుల్గా చూస్తున్నారా మీరు? అంటే ఇంత దుర్మార్గంగా, ఇంత అరాచకంగా ప్రజలను అవమానపరుస్తూ దేశాన్ని వెనుకకు నడిపిస్తున్న బీజేపీని ఓడించకపోతే దేశం ఓడిపోతుంది, దేశంలో ఉన్న మనమందరం ఓడిపోతాము. అది గమనించాల్సి వస్తుంది. మనకు ప్రచారంలో కొట్టుకుపోతున్నాం. ప్రచారం అభివృద్ధి కాదు, ప్రజల ఆకాంక్షల కేంద్రంగా ముందుకు పోవడం అభివృద్ధి. ఆకాంక్షలకు నాయకత్వం వహించాల్సిన బాధ్యత పార్టీలకు ఉన్నది. కానీ బీజేపీ లాంటి పార్టీ పూర్తిగా ప్రజా వ్యతిరేక పార్టీ లాగా వ్యవహరిస్తుంది. కాబట్టి బీజేపీని, బీఆర్ఎస్కు కళ్ళు కనపడకుండా అహంకారంతో మాట్లాడుతున్నారు. ఒక బాధ్యతాయుతమైన నాయకుడు ఆ మాట మాట్లాడకూడదు.
అతను చిన్న శ్రీశైలం యాదవ్ గారు గత 50 సంవత్సరాల నుంచి ప్రజా జీవితం లోపల ఉన్నాడు. చాలా పాపులర్ లీడర్ ఆయన. ఒక పాపులర్ లీడర్ పట్టుకొని దొంగ కేసులు పెట్టి ఆయనను రౌడీ రాజకీయాలను మాట్లాడమంటే అహంకారము, అజ్ఞానము, తర్వాత రాష్ట్రాన్ని లూట్ చేసిన డబ్బుతో కూర్చున్న అహంకారము. నువ్వెంత, నీ సంఖ్య ఎంత? 0.001% లేనోనివి శ్రీశైలం యాదవ్ను పట్టుకొని రౌడీ షీటర్ అంటావా? నీకు ధైర్యం ఉందా? రా, రోడ్ల మీదకి రా. ఎట్లా నువ్వు రౌడీ షీటర్ అని మాట్లాడతావు? రౌడీలకు, కోటి మంది రౌడీలకు రౌడీ లాంటి వ్యవస్థ బీఆర్ఎస్ పార్టీ. నేను చెప్తున్నా ఇప్పుడు
మీరు తెలంగాణ ఉద్యమంలో కూడా పాల్గొన్నారు అండ్ కేసీఆర్ తో కూడా అప్పుడు ఆ ఉద్యమంలో పాల్గొన్నారు కాబట్టి ఆయన గురించి ఏం మాట్లాడతారు?
తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు చంద్రబాబు నాయుడు గారి దగ్గర సేవ చేస్తుంటే మేము తెలంగాణ ఉద్యమాన్ని నిర్మించాము 1996 నుంచి. 1997 లోపల మేము ఇంగ్లీష్లో బుక్ కూడా తీసుకొచ్చింది, Telangana dimensions of under development. నేను దానికి ఎడిటర్ని. ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి ఇంగ్లీష్లో మెటీరియల్ లేదు. వాళ్ళ ఎమ్మెల్సీ ఆమోస్ మా దగ్గర పంపించిండ్రు, మాకు 50 కాపీలు కావాలని తీసుకుపోయిండ్రు ఆ రోజు. ఆ రోజు వరకు కూడా కేసీఆర్ బయటికి రాలేదు. ముందు దాదాపు 1996 నుంచి 2001 వరకు లిటరేచర్ను ప్రొడ్యూస్ చేసినాం, క్యాసెట్స్ను ప్రొడ్యూస్ చేసినాం, రాష్ట్రంలో నలుమూలలు తిరిగి ప్రచారం చేసినాం. కాకపోతే మేము ఒక సామాజిక న్యాయంతో కూడుకున్న తెలంగాణ కావాలని కోరుకున్నాం. ఈ కేసీఆర్ వచ్చి ఏం చేసిండ్రు? భౌగోళిక తెలంగాణ అని చెప్పి ఒక బద్మాషి భాష మాట్లాడారు. అంటే సామాజిక అంశం గురించి మాట్లాడితే ఆయన గ్యాప్ అవుతాడు, కనిపించకుండా పోతాడు. ఆ భయంలో భాగంగా భౌగోళిక తెలంగాణ మిస్లీడ్ చేసిండ్రు, ఉద్యమకారులను మిస్లీడ్ చేయడంతో ఆ రోజు మేము ప్రశ్నించాం, సామాజిక న్యాయం లేని తెలంగాణ ఏం తెలంగాణ అని ప్రశ్నించాం. కానీ కొంతమంది తెలంగాణ రానియండి, సామాజిక న్యాయం సాధించుకుందాం అన్నారు. ఈ రోజు అసలైన సామాజిక న్యాయం ముందుకు వచ్చింది. ఈ రోజు రాష్ట్రం లోపల బ్యాక్వర్డ్ క్లాస్ చైతన్యం చాలా బలంగా ముందుకు వచ్చింది. గ్రామ స్థాయి దాకా బ్యాక్వర్డ్ క్లాసెస్ చైతన్యం ఉన్నది, రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి దాకా బ్యాక్వర్డ్ క్లాస్ చైతన్యం ఉన్నది. ఈ చైతన్యాన్ని చూసి వాళ్ళు భయపడిపోతున్నారు. ఒకవైపు బ్యాక్వర్డ్ క్లాస్ ఉద్యమం కులగణన చేయమని అంటుంటే వాళ్ళు ఏం చేస్తున్నారు? బీజేపీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బీసీ గణన చేయమని మాట్లాడుతున్నారు అని మాట్లాడింది. మేము చెప్పిన బీసీ గణన ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? బీసీల మధ్య చిచ్చు పెట్టడానికి వాళ్ళు ప్రయత్నం చేశారు, బీసీలను డివైడ్ చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేశారు. బీఆర్ఎస్ పాలసీ మనం చూస్తే కులాల వారీగా వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేశారు. బీసీ రెసిడెన్షియల్ స్కూల్ అని, మైనారిటీ ఎడ్యుకేషన్ రెసిడెన్షియల్ స్కూల్స్ అని, ఎస్సీ అంటే వీళ్ళు కులాల మధ్య అడ్డుగోడలు కడుతున్నావా కేసీఆర్? 34% పంచాయతీరాజ్ లోపల రిజర్వేషన్స్ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఉంటే కేసీఆర్ నువ్వు తీసుకొచ్చి 22% తీసుకొచ్చినావు. దానికి సమాధానం చెప్పు ముందుగా.
అంటే బీసీలకు ఉన్న అధికారాన్ని కూడా గుంజేసిండు. తెలంగాణ ఉద్యమంలో ముందు నిలబడి కొట్లాడింది, పోరాటం చేసింది బ్యాక్వర్డ్ క్లాసులు, దళితులు, మైనారిటీ, వాళ్ళ సామాజిక వర్గాలు కాదు. దాన్ని వాడుకున్నారు, దాన్ని కుట్రలు చేసిండ్రు, వాళ్ళ వైపు మలుచుకున్నారు. కానీ ఇది ఉద్యమం, కింది సామాజిక వర్గాల ఉద్యమం. చనిపోయింది కూడా కింది సామాజిక వర్గాల నుంచి వచ్చిన నాయకత్వం. వీటన్నిటినీ చాలా తెలివిగా హ్యాండిల్ చేసి అధికారానికి వచ్చిండ్రు. 10 సంవత్సరాలు ఏం జరిగింది రాష్ట్రంలో? భయంకరమైన లూట్ జరిగింది. భయంకరంగా బిలియనీర్లను తయారు చేసుకున్నాడు. ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక బిలియనీర్ తయారు చేసుకున్నాడు. బిలియనీర్ గుండాయిజం నడిపించిండ్రు 10 సంవత్సరాలు. రౌడీజం కాదు, గుండాయిజం నడిపించిండ్రు బీజేపీ, బీఆర్ఎస్ వాళ్ళు. బీజేపీ తేడా ఏం లేదు. బీజేపీ బీఆర్ఎస్ ఇద్దరు సమబుద్ధిలో పనిచేసిన వాళ్ళు. కాబట్టి కింది సామాజిక వర్గాలు కోరుకునే సామాజిక మార్పును, సామాజిక న్యాయాన్ని అడ్డుకోవడానికి ఈ రెండు పార్టీలు రాష్ట్రంలో, దేశంలో పనిచేస్తున్నాయి. ఇది గమనించాల్సిన అవసరం ఉన్నది. ఒకవైపు సెక్యులర్ వాల్యూస్, సెక్యులరిజం, రెండోది సామాజిక న్యాయం. ఇవి ఉన్నాయి కాబట్టే ఈ దేశం అంతో ఇంతో కొంత గౌరవంగా బతికే స్థితికి ముందుకు తీసుకొచ్చింది. రాజ్యాంగాన్ని ఖతం చేయడానికి వాళ్ళు సిద్ధపడుతున్నారు, సెక్యులర్ వాల్యూస్ని ఖతం చేయడానికి వాళ్ళు సిద్ధపడుతున్నారు. రాజ్యాంగాన్ని మార్చాలని కేసీఆర్ కూడా మాట్లాడిండు, బీజేపీ కాదు, కేసీఆర్ కూడా మాట్లాడిండు. బిడ్డ రాజ్యాంగం మార్చామంటావా, ఈ సంగతి చెప్తామని అన్నారు. 2023లో పీక మూసి నిలబడేసేసింది. ఇప్పుడు కొట్టుకుంటున్నాడు, కాలేజీలు కలుగుతున్నాడు, వాడు గెలుస్తాడు. ఆయన పత్తా లేకుండా పోతాడు. నవీన్ యాదవ్ పెద్ద ఎత్తున గెలవబోతున్నాడు. నవీన్ యాదవ్ చాలా డైనమిక్ లీడర్, చాలా బ్రైట్ లీడర్, మనిషిలో కాన్ఫిడెన్స్ ఉన్నది, నాయకత్వాన్ని కాన్ఫిడెన్స్ ఇస్తున్నాడు. నవీన్ యాదవ్ను జూబ్లీహిల్స్ నాయకుడు అనుకోకండి, డెఫినెట్గా జూబ్లీహిల్స్ నాయకుడే. తెలంగాణ
నవీన్ యాదవ్ గారిని ఎందుకు గెలిపించాలి అంటారు?
నవీన్ యాదవ్ ఒక విద్యావంతుడు. నవీన్ యాదవ్ చాలా చిన్నప్పటి నుంచే, గత 20 సంవత్సరాల నుంచి పెద్ద ఎత్తున ప్రజల్లో మమేకమై ఆయన పనిచేసుకుంటూ వస్తున్నాడు. ఒక పాజిటివ్ పర్సనాలిటీ, ఒక ఫ్రెండ్లీ పర్సనాలిటీ, అందరినీ దగ్గరికి చేర్చుకున్న ఒక ఇంక్లూజివ్ పర్సనాలిటీ, ఒక చాలా డైనమిక్ లీడర్. ఆయన నాయకత్వం గెలిపించుకుంటే జూబ్లీహిల్స్ నాయకుడు కాదు, హైదరాబాద్ కూడా పెద్ద నాయకుడు అవుతాడు. హైదరాబాద్కే కాదు, తెలంగాణ రాష్ట్రానికి కూడా ముందు ముందు పెద్ద లీడర్ కాబోతున్నాడు. శ్రీశైలం యాదవ్ గారు రాష్ట్రంలో బాగా పేరున్న నాయకుడు, బ్యాక్వర్డ్ క్లాసెస్లో ఆయనకు గౌరవం ఉన్నది. ఆయనను ఏ మాత్రం మాట్లాడినా కానీ నష్టపోయేది బీఆర్ఎస్ అనేది గమనించాల్సిన అవసరం ఉంది. నవీన్ యాదవ్ని గెలిపించుకోవాల్సిన అవసరం.
ఇప్పుడు ఈ బై ఎలక్షన్స్ లో నవీన్ గారు గెలిస్తే ఎలాంటి మార్పులు తీసుకొస్తారు
బేసిక్గా కింది స్థాయికి పోయి పేదల కేంద్రంగా, నిరుద్యోగుల కేంద్రంగా, తర్వాత హౌసింగ్ లేని గ్రూప్స్ మధ్య ఎడ్యుకేషన్ డైమెన్షన్స్ లోపల డెఫినెట్గా అతను కాన్సన్ట్రేట్, ఎందుకంటే ఆల్రెడీ ఆయన ఒక సోషల్ సర్వీస్లో భాగంగా ఆయన తిరిగి పనిచేస్తున్నాడు. ఇంకా ఆ యాక్టివిటీని బలోపేతం చేసి ముందుకు తీసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా ముఖ్యంగా నవీన్ యాదవ్ని గెలిపించడం అంటే ఒక వ్యక్తిని గెలిపించడం కాదు, ఇక్కడ బ్యాక్వర్డ్ క్లాస్ ఉద్యమాన్ని గెలిపించడము, ఇక్కడ సామాజిక న్యాయాన్ని గెలిపించడము, ఇక్కడ రాజ్యాంగాన్ని రక్షించుకోవడము, దేశాన్ని రక్షించుకోవడము. ఈ దుష్ట శక్తులు బీజేపీ, బీఆర్ఎస్ లాంటి దుష్ట శక్తులు దేశ వెనుకబాటుతనాన్ని కోరుకునే శక్తులను ఆ అడ్డును తొలగించడము, అటువైపు ఒక రాష్ట్రాన్ని చూపించడము, ఆ రాష్ట్రాన్ని హైదరాబాద్ను జూబ్లీ హిల్స్ నడిపించడం. నవీన్ యాదవ్ డెఫినెట్ గా ఒక బ్రైట్ లీడరు, ఒక డైనమిక్ లీడరు, తర్వాత ఫార్వర్డ్ లుకింగ్ లీడరు, డెఫినెట్ గా గెలవాలని చెప్పి మేము సమాజ్వాదీ పార్టీ నుంచి కోరుకుంటున్నాం. అందుకే ఈరోజు మేము ఇక్కడికి వచ్చి మేము మద్దతు తెలియజేసినాం. నవీన్ యాదవ్ గారిని కలిసినాం, అతన్ని మేము మద్దతు తెలియజేసినాం. మేము స్పష్టంగా చెప్పినాం, మేము ఇండియా అలయన్స్ లో భాగంగా ఉన్నాము, కాంగ్రెస్ కూడా ఇండియా అలయన్స్ లో భాగంగా ఉన్నది, సమాజ్వాదీ పార్టీ, ఆర్జేడీ లాంటి పార్టీలు కూడా ఇండియా అలయన్స్ లో భాగంగా, ఈవెన్ డిఎంకే లాంటి వాళ్ళు కూడా ఇండియా అలయన్స్ లో భాగంగా ఉన్నారు. ఈ ఇండియా అలయన్స్ కు ఒక సోషల్ జస్టిస్ క్యారెక్టర్ ఉన్నది, ఈ ఇండియా అలయన్స్ కు ఒక రాజ్యాంగ క్యారెక్టర్ ఉన్నది, ఈ ఇండియా అలయన్స్ కు ఒక బీసీ ఎంపవర్మెంట్ డైమెన్షన్ ఉన్నది. కాబట్టి ఇంత చక్కటి ఎజెండాతోటి ముందు పోతున్నప్పుడు మనం నవీన్ యాదవ్ని గెలిపించాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. మా రాష్ట్ర నాయకత్వం నిర్ణయం తీసుకుంది.
జూబ్లీ హిల్స్ ఓటర్స్ కి మీరు ఏం చెప్తారు?
జూబ్లీ హిల్స్ ఓటర్స్ స్పష్టంగా మేము చెప్పేది ఏంటంటే, మనం నవీన్ యాదవ్ని గెలిపించుకోవడం అంటే ఒక సామాజిక న్యాయాన్ని గెలిపించుకోవడం, అది గమనించండి. నవీన్ యాదవ్ని గెలిపించడం అంటే సెక్యులర్ వాల్యూస్ని గెలిపించుకోవడం, హిందూ ముస్లిం యూనిటీని గెలిపించుకోవడం, ప్రజల మధ్య ప్రేమను గెలిపించుకోవడం, విద్వేషాన్ని ఓడగొట్టడం. బీజేపీ ప్రచారం చేస్తున్న విద్వేషం ఏతుందో ఆ విద్వేషాన్ని ఓడగొట్టడం, తర్వాత రూల్ ఆఫ్ లా వైపు మనం అడుగులేయడానికి ఒక డైరెక్షన్ ఇవ్వడం, రాజ్యాంగ సంస్థలను కాపాడుకోవడం.
కానీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాతనే కదా గుళ్ళ మీద ముస్లిమ్స్ దాడులు జరుగుతడం ఇవన్నీ జరుగుతున్నాయి. దాన్ని బట్టి ఒక మత కలహాలు అనేవి కూడా జరుగుతూ ఉన్నాయి. దాని గురించి ఏమంటారు? ఇంతకుముందు అయితే లేవు కదా ఇలాగా.
బీజేపీ వాళ్ళు ఆపోజిషన్లో ఉంటే మొత్తం మత కల్లాల వైపు తీసుకుపోతారు.
మనం చూసినాం, బ్యాక్వర్డ్ క్లాసెస్ రిజర్వేషన్ అడ్డుకోవడానికి అద్వానీ గారి నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి సారథ్యంలో మండల ఉద్యమాన్ని వ్యతిరేకించే చరిత్ర బీజేపీకి ఉన్నది. బ్యాక్వర్డ్ క్లాస్ గుర్తింపును కూడా ఇవ్వకుండా అడ్డుకోవడానికి ప్రయత్నం చేసింది బీజేపీ. బీసీ ఐడెంటిటీ కావాలని చెప్పి 46 సంవత్సరాలుగా పోరాటం చేస్తుంటే మొదటిసారి మండల ఉద్యమం ద్వారా వస్తుంటే దాన్ని అడ్డుకోవడానికి రామజన్మభూమి అనే ఒక ఉద్యమాన్ని ముందర తీసుకొచ్చింది. ముఖ్యంగా అది రామజన్మభూమి అనేది డైమెన్షన్ బీసీ ఐడెంటిటీ దెబ్బ కొట్టడానికి ఆలోచించిన ప్రయత్నం. మేము రాముడి గుడి కావాలని కోరుకుంటున్నాము, కృష్ణుడి గుడి కావాలని కోరుకుంటున్నాము. కృష్ణుని రాముడిని మేము సమానంగా చూస్తాం మేము. అదేవిధంగా ఇక్కడ మల్లన్నను, ఎల్లమ్మను, అదేవిధంగా లింగమంతుల్ని, ఈ దేవతలను కూడా మేము పూజిస్తాం. వాళ్ళలాగా ఒక్క దేవుడనే కాదు, మేము అందరి దేవుళ్ళని పూజిస్తాం. ముస్లిం దేవుళ్ళని కూడా పూజిస్తాం మేము, క్రిస్టియన్ దేవుళ్ళని కూడా పూజిస్తాం మేము. దేవుడు అంటే మాకు అందరూ దేవుళ్ళు. వాళ్ళలాగా మా కుల దేవుడే దేవుడు అని చెప్పి ఒక sectarian not secular, sectarian approach తోటి పోయేటోళ్ళు బీజేపీ వాళ్ళు. అలాంటి విద్వేష రాజకీయాలు మనం ఓడించకపోతే మనం ఓడిపోతాం. జూబ్లీహిల్స్లో మనం ఓడిపోతాం, హైదరాబాద్లో మనం ఓడిపోతాం, రాష్ట్రంలో మనం ఓడిపోతాం. స్పష్టంగా నేను చెప్తున్న మైనారిటీస్కి, ముస్లిమ్స్కి, స్పష్టంగా నేను చెప్తున్న బ్యాక్వర్డ్ క్లాసెస్కి, షెడ్యూల్ కాస్ట్కి, ఈడ వ్యక్తి ఒకవైపు కనిపిస్తున్నప్పటికీ దాని వెనకాల పెద్ద ఐడియాలజికల్ ఒక ఆస్పిరేషన్ అక్కడ ఉన్నది, డెవలప్మెంటల్ ఆస్పిరేషన్ ఒకటి అక్కడ ఉన్నది. వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. కాబట్టి అన్ని కోణాల నుంచి ఆలోచించాలి. ప్రచారంలో కొట్టుకపోవద్దు మన వాళ్ళు. వాళ్ళు ఏదో మనకు సంబంధం లేని ప్రచారాలు బలంగా తీసుకొస్తారు, అవమానపరచడానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళ పార్టీలకు పత్రికలు ఉన్నాయి, అవి ఒక పాంప్లెట్స్, అవి దాంట్లో అవమానపరుస్తూ రాస్తున్నారు. బ్యాక్వర్డ్ క్లాసులకు అవమానపరుస్తూ రాస్తున్నారు. ఒక వ్యక్తి అవమానం కాదు, బ్యాక్వర్డ్ క్లాసెస్కి అవమానపరుస్తూ రాస్తున్నారు. మేము రాష్ట్రం మొత్తం తిరిగి ప్రచారం చేస్తాం. ఈ అవమానపరిచే శక్తులను మనం ఓడించకపోతే మనం నష్టపోతామని చెప్పి మనం పెద్ద ఎత్తున ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ జూబ్లీహిల్స్ ఏరియాలో కూడా ఆ విషయాన్ని మీరు గ్రహించాలని చెప్పి ఇక్కడ ఓటర్స్ నేను అప్పీల్ చేస్తున్నా. అటువైపు ఆలోచించి ఒక ఆలోచనతో ఒక నిర్ణయం తీసుకోవాలి. నవీన్ యాదవ్ గెలిపించడం కాదు, మెజారిటీతో గెలిపించమని చెప్పి నేను అప్పీల్ చేస్తున్నాను. Samajwadi Party.
Thank you sir.
Thank you. నేను సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. రాష్ట్రంలో పీడీఏ ఉద్యమంలో భాగంగా ఈరోజు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని సమర్థించడానికి నేను మా టీం అందరం రావడం జరిగింది. మా మిత్రుడు సిహెచ్ పృథ్వీరాజ్, రవికుమార్ పటేల్, మహమ్మద్ ముజాహిద్, మా మిత్రులందరూ వచ్చారు ఇక్కడికి.
మీరు సమాజ్వాదీ పార్టీలో ఉండి కూడా మీరు కాంగ్రెస్ సపోర్ట్ చేయడానికి కారణం ఏంటి?
సమాజ్వాదీ పార్టీ దేశ స్థాయి లోపల ఇండియా అలయన్స్లో భాగంగా ఉంది. కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీతో పాటు దాదాపు 20-25 పార్టీస్ ఆల్ ఇండియా లెవెల్లో ఒక ఇండియా అలయన్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ నాయకత్వం సమాజ్వాదీ పార్టీ సోషలిస్ట్ మూవ్మెంట్ ఎజెండా ఏదైతే ఉన్నదో ఆ ఎజెండాను పూర్తిగా రాహుల్ గాంధీ నాయకత్వం లోపల ఓన్ చేసుకుని దేశంలో ప్రచారం చేస్తారు. ఏంటిదా ఎజెండా అంటే ముఖ్యంగా కాస్ట్ సెన్సస్ ఒక ఎజెండా, కులగణన అనేది ఒక ఎజెండా, దాంతోపాటు రిజర్వేషన్స్ను పెంచడం అనేది ఒక ఎజెండా, ముఖ్యంగా రాజ్యాంగాన్ని రక్షించడం అనేది ఎజెండా. బీజేపీ నాయకత్వంలో దేశంలో ఈరోజు రాజ్యాంగాన్ని విధ్వంసానికి ముందుకొచ్చింది. రాజ్యాంగాన్నే కాదు, రాజ్యాంగ సంస్థలను మొత్తం నిర్వీర్యం చేసి కూర్చున్నారు. ఎలాంటి డెమోక్రాటిక్ వాల్యూస్ ఈ దేశంలో లేకుండా చేస్తున్నారు బీజేపీ నాయకులు. సామాజిక న్యాయం అంటే వాళ్ళకి అసలే పడదు. వాళ్ళు ముస్లింలకు వ్యతిరేకంగా మతాల మధ్య ఘర్షణ సృష్టించడానికి ప్రయత్నం చేస్తారు. అంటే వాళ్ళు డెఫినెట్గా మైనారిటీస్కి వ్యతిరేకులు. మైనారిటీస్ వ్యతిరేకులే కాదు, వాళ్ళు బ్యాక్వర్డ్ క్లాసెస్ వ్యతిరేకులు కూడా.
అంటే ఇక్కడ కాంగ్రెస్ మైనారిటీస్ కి సపోర్టివ్ గా ఉంటుంది అని, అందుకే ఇక్కడ బీజేపీ వాళ్ళు యాంటీగా ఉంటున్నారని కూడా ఒక ప్రచారం జరుగుతుంది. మీరేమంటారు దాన్ని?
సపోర్టు అపోజు అనేది క్వశ్చన్ కాదు. ఇక్కడ మనకు ఒక రాజ్యాంగం ఉన్నది. రాజ్యాంగం మనకు కొన్ని వాల్యూస్ను, ప్రిన్సిపల్స్ను మనకు అందించింది. ఏ ప్రభుత్వం వచ్చినా అది రైటా లెఫ్టా సెంటరా ఎవరైనా కానీ రాజ్యాంగం కేంద్రంగా పాలన జరపాల్సిన బాధ్యత ఆ పార్టీ మీద ఉన్నది. రాజ్యాంగం స్పష్టంగా చెప్తున్నది, సెక్యులరిజాన్ని కాపాడాలి అంటే మతాల మధ్య ఒక సామరస్యత పెంచాలని చెప్తున్నారు. బీజేపీ మాత్రం మతాల మధ్య ఒక డివిజన్ తీసుకుంటుంది, విధ్వంసం, విద్వేషాన్ని పెంచాలి, హేట్రెడ్. మైనారిటీస్ అంటే ఎలాంటి గౌరవం లేదు బీజేపీ పార్టీ. అది రాజ్యాంగ వ్యతిరేక చర్య. రాజ్యాంగ వ్యతిరేక చర్య చేస్తుంటూ దేశంలో పాలన చేయడం అనేది అది ఇమ్మోరల్ యాక్టివిటీ వాళ్ళు చేస్తుంది, అన్కాన్స్టిట్యూషనల్ యాక్టివిటీ వాళ్ళు చేస్తుంది. రాజ్యాంగ వ్యతిరేక పాలన ఈ దేశంలో జరుగుతున్నది. అది ఇల్లీగల్, అది యాంటీ కాన్స్టిట్యూషనల్, అదేవిధంగా యాంటీ నేషనల్ కూడా.
కాబట్టి ఈ విద్వేషం ఒకవైపు మైనారిటీస్ మీద చెప్తూ, రెండో వైపు బ్యాక్వర్డ్ క్లాసెస్ ను వీకెన్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. రాజ్యాంగం అందించిన రిజర్వేషన్స్ ను మొత్తం డిస్ట్రాయ్ చేసి పారేసేస్తుంది. గ్లోబలైజేషన్, ప్రైవేటైజేషన్ పేరు మీద ప్రభుత్వ రంగాన్ని ప్రైవేటైజ్ చేయడంతో లక్షల కొద్ది ఉద్యోగాలు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు రాకుండా అడ్డుకునే ఒక కుట్రపూరితమైన పాలన బీజేపీ రూపంలో నడుస్తుంది. కాబట్టి మనం బీజేపీ ఒక ముస్లిం వ్యతిరేకులే గారు, మైనార్టీ వ్యతిరేకులే గారు, వాళ్ళు బీసీ వ్యతిరేకులు కూడా, వాళ్ళు ఎస్సీ వ్యతిరేకులు కూడా, వాళ్ళు ఎస్టీ వ్యతిరేకులు కూడా. అంటే దాదాపు దేశంలో ఉన్న 90% ప్రజల ఆకాంక్షలకు వ్యతిరేకంగా, రాజ్యాంగ ఆకాంక్షలకు వ్యతిరేకంగా, రాజ్యాంగ నేషనలిజానికి వ్యతిరేకంగా బీజేపీ దేశంలో వ్యవహరిస్తుంది. దీన్ని గమనించాల్సిన అవసరం మన వాళ్ళందరి మీద ఉన్నది. ముఖ్యంగా
అంటే బీజేపీ కేవలం అగ్రకులాలకి మాత్రమే సపోర్ట్ చేస్తుంది అని అంటారా మీరు?
నేను అంటున్న రాజ్యాంగ విలువలను వాళ్ళు గౌరవించడం లేదు, రాజ్యాంగాన్ని డెమాలిష్ చేస్తారు, రాజ్యాంగాన్ని మారుస్తామని అన్నాడు. 2024 ఎలక్షన్స్ లోపల మాకు 400 ఇవ్వండి, మేము రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పడం జరిగింది. లలన్ సింగ్ అనే ఒక 2 సార్లు ఉన్న ఎంపీ, బీజేపీ ఎంపీ అయోధ్యలో కంటెస్ట్ చేసిన, ఫైజాబాద్ లో కంటెస్ట్ చేస్తున్నప్పుడు పబ్లిక్ గా స్టేట్మెంట్ ఇచ్చిండు, మాకు 400 ఇవ్వండి, మేము రాజ్యాంగాన్ని మారుస్తాం అంటే. అక్కడ సమాజ్వాదీ పార్టీ నుంచి అఖిలేష్ యాదవ్ గారు ఒక దళితుడిని, అవధేష్ ప్రసాద్ అనే ఒక దళితుడిని, దాదాపు 10 సార్లు ఎమ్మెల్యే అయిండు, 4 సార్లు మంత్రిగా ఉన్నాడు. జనరల్ సీట్లో దళితుని పెట్టి బీజేపీ లలన్ సింగ్ ను ఓడించిండు. బీజేపీకి కేంద్రమైన అయోధ్యలో బీజేపీ ఓడించడం అంటే వాళ్ళకి అసలు ఎలాంటి ఫేస్ లేకుండా ఈ దేశంలో చేయగలిగింది సమాజ్వాదీ పార్టీ ఉత్తరప్రదేశ్ లోపల. ఉత్తరప్రదేశ్ లోపల పెద్ద ఎత్తున సోషల్ జస్టిస్, రాజ్యాంగాన్ని రక్షించుకోవడం, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడం, అదేవిధంగా సేవ్ నేషన్ అనే ప్రోగ్రాంలో భాగంగా క్యాంపెయిన్ చేశారు. కాబట్టి బీజేపీ ఓడిపోయింది. ఇక్కడ ఓడిపోవడం కష్టం కాదు, సమాజ్వాదీ పార్టీ బీజేపీని ఓడించడంతో రాజ్యాంగాన్ని రక్షించుకోగలిగినము. రాజ్యాంగాన్ని రక్షించుకోగలిగినాము అంటే బీసీల, ఎస్సీల, ఎస్టీల ఆత్మగౌరవాన్ని రక్షించుకోగలిగినాము. రాజ్యాంగం పోయిందంటే వీళ్ళ ఐడెంటిటీ, వీళ్ళ అస్తిత్వాన్ని మొత్తం కోల్పోయే ప్రమాదంలో ఉండే. కాబట్టి ఆ ప్రమాదం నుండి బయటకు తీసుకొచ్చింది సమాజ్వాదీ పార్టీ.
అంటే సమాజ్వాదీ రాష్ట్ర ప్రెసిడెంట్ గా మీరు కాంగ్రెస్ కి వ్యతిరేకంగా, అంటే బీజేపీ.
మీకు వ్యతిరేకంగా కాంగ్రెస్ కి రావడం జరుగుతుందా, లేకపోతే కాంగ్రెస్ నిబంధనలు ఇవన్నీ నచ్చి మీరు వచ్చారా?
మేము ఎవరికీ వ్యతిరేకం కాదు. మేము రాజ్యాంగానికి అనుకూలమైన వ్యక్తులం, సామాజిక న్యాయానికి అనుకూలమైన వ్యక్తులం. రిజర్వేషన్ ఫోర్సెస్కు వాళ్ళకి అధికారం రావాలని కోరుకుంటున్నాము. అన్ని సామాజిక వర్గాలకు అధికారంలో భాగస్వామ్యం కావాలని కోరుకుంటున్నాము. ఈ సిద్ధాంతాన్ని, ఈ ఏజెండాను ఎవరు ముందు తీసుకుపోతే వాళ్ళ తోటి మేము కలిసి ఉంటాం. ఈ సిద్ధాంతం, ఈ ఏజెండా రాహుల్ గాంధీ గారి నాయకత్వం లోపల జాతీయ స్థాయి లోపల ముందుకు తీసుకుపోతున్నారు వాళ్ళు. కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేస్తున్నాం. రాహుల్ గాంధీ గారు స్పష్టంగా చెప్తున్నారు, గత 70-80 సంవత్సరాల నుంచి జరిగిన అభివృద్ధి ఎవరికి పోయిందని అడుగుతున్నాడు. సెక్రటరీస్ని ఎగ్జామిన్ చేస్తున్నాడు, ఎంప్లాయీస్ని ఎగ్జామిన్ చేస్తున్నాడు, మీడియాని ఎగ్జామిన్ చేస్తున్నాడు. మీడియాను స్ట్రైట్గా ప్రశ్నించిండు ఆయన, మీ మీడియాలో పై స్థాయిలో ఒక్క ఎస్సీ అయిన ఉన్నాడా, ఒక్క బీసీ అయిన ఉన్నాడా, ఒక్క మైనారిటీ అయిన ఉన్నాడా అని చెప్పంటే ఒక్కరు లేని స్థితి. అంటే ఒకటే వర్గం మీడియా నాయకత్వం వహించడంతో దేశాన్ని మొత్తం మిస్లీడ్ అవుతున్న పరిస్థితి కూడా తయారైంది.